ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఏడవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం తెల్లవారితే మీ యొక్క జీవితమే మారిపోబోతుంది ఊహించినటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలండి అసలు ఎటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి సానుకూల అంశాలు అయితే మీకు కనబరుస్తున్నాయి అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను మీకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అంశాలు అయితే అదే అదేవిధంగా మనం గమనించినట్లయితే ఎటువంటి అంశాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చదువుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి ఐదవ రాశి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండవ మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవాన్ ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు ఉన్నటువంటి మనస్త కలవారే వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు మంచి చెడు ఆలోచించిన తరువాతే ఎటువంటి కార్య సాధన వీరు చేస్తారు అతీంద్రియ విద్యలపై ఆసక్తి కూడా అధికంగానే ఉంటుంది అనే చెప్పుకోవచ్చు వీరి యొక్క జీవితంలో వీరికి ఎటువంటి నిందలు ఆరోపణలు ఎంతగా బాధించినప్పటికీ కూడా ఆ యొక్క పరిస్థితులు అన్నిటినీ కూడా అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు ఇక విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారండి చాలా కాలం నుండి మీకు ఒక వ్యక్తిపై అనుమానం ఉంది ఆ యొక్క అనుమానం కా నిజము కాదు అని మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు మీ అందరికీ చాలా కాలం నుండి మీకు చెబుతున్నప్పటికీ కూడా ఆ యొక్క అనుమానము అనేది మీకు చాలా బలంగా ఉంది అది ఎవరమైనా అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వద్ద కావచ్చు లేదంటే మీ పని ప్రదేశాల్లో ఉండేటువంటి వ్యక్తులలో ఒకరైన కావచ్చు వీటి అన్నిటిపైన మీకు ఒక అనుమానం అయితే చాలా బలంగా ఉంది కాకపోతే ఈ రోజు జరగబోయేటువంటి అంశాలపైన ఆ యొక్క అనుమానం అంతా కూడా నిజము అని మీకు నిరూపించబడుతుంది దీంతో అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే వాదించినటువంటి వారు ఉన్నారో వారు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని చాలా మెచ్చుకోవడం అనేది జరుగుతుంది అంటే మీరు ఏదైతే నిజము అని అనుకున్నారో అది అంతా కూడా నిజము అని నిరూపించబడుతుంది ఇది అంతా కూడా మీకు చాలా ఆశ్చర్య ఒక చెప్పుకోవచ్చు ఇక విధంగా ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అయితే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది అండి కానీ ఆ యొక్క అవకాశాన్ని అంతా కూడా మీరు జారవిడుచుకునేటువంటి పరిస్థితులు కూడా కనబరుస్తున్నాయి అందువల్ల మీరు అయితే ఖచ్చితంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలను తీసుకొని ముందుకు వెళ్లడం అయితే చాలా ఉత్తమం అండి ఇక అదేవిధంగా ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు ఏ పనిని మొదలు పెట్టుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని మీరు మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది దీని వల్ల మీరు ఖచ్చితంగా ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే పొందుకోగలుగుతారు ఇక అదే విధంగా నూతనంగా ఎవరైతే కొత్త వాహనాలను కొనుగోలు చేసుకోవాలి అనుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో మీరు అయితే దాని గురించి ఒక డెసిషన్ ను తీసుకోవడం అయితే అంటే ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడము అనేది జరుగుతుంది ఈ రోజు అయితే మీరు నూతనంగా కొన్ని వస్తువులను కొనుగోలు చేసేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయండి కొంతమంది అయితే బంగారాన్ని కూడా కొనుగోలు చేసేటువంటి వ్యక్తులు కూడా కనబరుస్తున్నారు ఇక అదే విధంగా ఎవరైతే నూతనంగా స్వగృహాలు నిర్మించుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అయితే దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో దాని గురించి మీరు కొంతమేర చర్చలను జరపబోయేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయి అలాగే గృహాలను కొనుగోలు చేయాలని కానీ లేదంటే ఏదైనా ప్రాపర్టీస్ని ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బడ్జెట్ లోనే మీరు ఆశించిన విధంగానే ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా స్థలాలను కానీ లేదంటే ఏదైనా స్వగృహాలను కానీ కొనుగోలు చేసేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి ఇక అదే విధంగా గమనించినట్లయితే ఇక అదే విధంగా చిన్న చిన్న సమస్యలతో ఎవరైతే దూరంగా ఉండేటువంటి భార్య భర్తలు ఉన్నారో మీరు అయితే అనుకోకుండా మీ యొక్క సమస్యను తీర్చుకునేటువంటి ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు దీనికి అంతటికీ కూడా మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభించనున్నాయి ఇక అదే విధంగా వివాదాల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ని అన్నిటినీ కూడా మీరు పుష్కలంగా మీ యొక్క దగ్గరలో చేరిపోయేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయి కానీ మీకు కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి వారితో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి కొంతమంది అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి ఇక అదే విధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున ఎవరైతే సరదా కోసం బయటకు వెళ్ళేటువంటి వారి కోసం సంతోషము ఆనందాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు వివాహము అయినటువంటి వారు వారి యొక్క సంతానము యొక్క చదువు కొరకు డబ్బుని వేచి ఉంచవలసి ఉంటుంది ఇక అదేవిధంగా పరస్పరం అవగాహన ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకోండి అంతేకాని వీధి పడకండి లేకపోతే పరువు అనేది మీరు ఖచ్చితంగా పోగొట్టుకో ఉత్తర ప్రత్యుత్తరుల విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం ఉంటుందండి కళలు రంగస్థలం సంబంధించినటువంటి కళాకారులకు వారి యొక్క కళను ప్రదర్శించుకోవడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే మీ ముందుకు రానున్నాయి అనుకోనటువంటి ప్రయాణము కొంతమందికి బడలికని ఒత్తిడిని కలిగింపజేస్తుంది ఇక మీ యొక్క వైవాహిక జీవితం తాలూకా అతి ఉత్తమమైనటువంటి రోజుగా ఈ రోజు అయితే మీరు అనుభూతిని చెందుకోనున్నారు ఇక మీరు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే ఉదయం లేవగానే పెద్దల యొక్క పాదాలను తాకండి తద్వారా కుటుంబంలోని అంటే మీ యొక్క పెద్దల దీవెనలో అయితే మీరు పెంపొందించుకొని మరియు కుటుంబ సభ్యుల్లో మీ యొక్క సామరస్యాన్ని అయితే కాపాడుకోగలుగుతారు ఇక అదేవిధంగా మనం చూసినట్లయితే మీకు ఉండేటువంటి సమస్యల పట్ల మీరు విసిరేటువంటి యొక్క చిరునవ్వు అనేది మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలకు ఒక చక్కని విరుగుడు మందులా ఈరోజు మీరు ఖచ్చితంగా అంటే మీ యొక్క భూమి రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టుల పైన ధ్యాస అనేది పెట్టవలసి ఉంటుంది ఇక స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపడండి ప్రతిరోజు కూడా ప్రేమలో పడడం అనేటువంటి స్వభావాన్ని మార్చుకోండి మీ యొక్క కృషి అనేది ఈరోజు మీ యొక్క ఆఫీస్లో మీకు మంచి గుర్తింపును అనేది తీసుకురానుంది చిన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు ఈరోజు మళ్ళీ తిరిగి నెబర్లు వేసుకోవడం అంటారు కదండీ ఇలా తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఇక ఈరోజు అయితే మీరు మీ యొక్క జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంతో పడినటువంటి ఒత్తిడి అనేది మీతో గొడవపడవచ్చండి కానీ మీ యొక్క ప్రేమ అనేది సహానుభూతి వల్ల చివరికి అంతా కూడా సర్దుకుంటుంది ఇక మీ యొక్క జీవితం పట్ల ఉదార అంటే ఉత్తమమైనటువంటి ధోరణిని పెంపొందించుకోండి మీ జీవన పరిస్థితుల పట్ల నేరము అనేది అపరాధించడం కానీ నిరాశ చెందడం కానీ వాగ్వాదాలు ఎందుకంటే ఈ రకమైనటువంటి హీనమైనటువంటి ఆలోచన అనేది జీవిత మధ్యంతరాన్ని నాశనం అనేది కావడమే కాక సంతృప్తికరమైనటువంటి జీవితము కొరకు గల ఆశను కూడా నాశనం చేస్తుందండి దగ్గరి బంధువులు ఇంటికి వెళ్ళడం వలన మీరు ఆర్థిక సమస్యలను అయితే పెంపొందించుకుంటారు ఎవరినైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ యొక్క ప్లాన్లు అన్నిటినీ కూడా పాడు చేయాలని చూస్తూ ఉన్నారు కనుక మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి పరిశీలి స్తూ ఉండండి జాగ్రత్త ఇక మీ యొక్క ప్రేమ భాగస్వామి మిమ్మల్ని పొగడతలతో పడవేయగల సూచనలు అయితే కనవరుస్తున్నాయి ఇక మీరు ఒంటరి లోకంలో నేనుంటరిని అని ఎప్పుడూ కూడా వదిలేయొద్దు ఆలోచించవద్దు ఇక ఆఫీస్లో మీ పని అంతా కూడా యొక్క వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనుందండి ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీతో కలిసి సమయాన్ని అయితే గడపనున్నారు కానీ మీరు వారి యొక్క కోరికలను తీర్చలేరు ఇది వారి యొక్క విచారణకి అయితే కానుంది మీరు అయితే వారి యొక్క చిరునవ్వును స్పష్టంగా తెలుసుకోగలుగుతారు ఇక పెళ్ళంటే కేవలం మనకు మానసికమైనటువంటి సంతృప్తిని కలిగించేది కాదు వాళ్ళ యొక్క నిజానికి అబద్ధము అని కూడా మీరు ఈరోజు తెలుసుకోగలుగుతారు ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఏమిటో ఈరోజు అయితే మీరు ఖచ్చితంగా గ్రహించనున్నారు ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని సానుకూల కొన్ని అనుకూల పరిస్థితులు అయితే అయితే రేపటి రోజున మీకు కనవరవబోతున్నాయి ఎదురవబోతున్నాయి ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి శివనామస్మరణను అయితే అసలు మరవకండి అదేవిధంగా హనుమాన్ చాలీసా పట్టించండి దుర్గా చాలీసా పట్టించండి మీకు వీలైతే ఆవుకు ఆహారం పెట్టడానికి ప్రయత్నించండి ఆవు అంటే సకల దేవతల యొక్క స్వరూపం కదండి గోమాతను సేవిస్తే సకల దేవతలను మనం సేవించుకున్నట్లే కాబట్టి మీకు వీలైతే ఈ యొక్క ప్రయత్నాన్ని చేసి చూడండి ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి సమస్యల చిక్కుల వాళ్ళ నుండి అయితే బయటపడగలుగుతారు అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి రేపటి రోజున మీకు జీవితంలో ఏ మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇక ఈ వీడియో ద్వారా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సపోర్ట్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్